ఏదైనా కొంచెం ముడత వచ్చినా, ఈ కళ్ళ కింద కొంచెం ముడత వచ్చినా వెంటనే బ్యూటీ క్లినిక్ వెళ్ళి దోసకాయ ముక్క ఆనపకాయ చెక్క పెట్టేయి, రంగు పూసేయి. ఇదే వింతలు మేన చెరింపనప్పుడే. శరీరంలో వింతలు రావా? మన వయసు రావట్లేదా? ముడతలు పడవా? పడతాయండి. మొత్తం తూసి అవతల బారేస్తారు రేపొద్దున. ఇక్కడ కన్న కొడుకు కూడా రాడు ఇక్కడ. దానికి సిద్ధంగా ఉండాలి, వైరాగ్యం నేర్చుకోవాలి. ఎందుకు వేయాలి మనం రంగు? ఎందుకు యవ్వనంలో ఉన్నామని చెప్పుకోవాలి. అదే మార్నింగ్ వాక్ కడతారు 80 ఏళ్ళ వాళ్ళు, వెళ్ళండి, ఆరోగ్యం కోసం వెళ్ళండి. కానీ ఎవరైనా మీరు ఇంకా మాకంటే బాగా నడుస్తున్నారంటే ఏదో నాకు కొంచెం ఓపిక ఉందనండి, I'm looking young అనకండి, అవసరం లేదు. మీ పిల్లనిచ్చేవాడు ఎవడు లేడు ఇక్కడ. లుకింగ్ యంగ్ అనేది దొంగ మాట. 20 ఏళ్ల వాడిని 60 ఏళ్ళ వాడంటే ఎంత బాధపడతారో, 60 ఏళ్ల వాడిని 20 ఏళ్ల వాడన్నా అంతే బాధపడాలి. అదే వేదాంతం, అదే జ్ఞానం. వెంటనే చెప్పాలి, నాకు 60 ఉన్నాయి, బుద్ధి లేదా, 20 అంటే ఏంటి అని చెప్పగలగాలి. అదే జ్ఞానం అంటే, అది జ్ఞాని, స్థితప్రజ్ఞత అంటే అది. నన్ను ఏమిటో చూసి అందరూ 20 అంటున్నారు, ఇందులో కలిసి వచ్చేది లేదు. మీ ఆవిడ అందో ఆ మాట, ఊళ్ళో వాళ్ళు అంటారు, ఊరుకోండి మతి లేకపోతే సరి అంటున్నాడు. నిజం కానప్పుడు మనకెందుకండి ఈ వ్యాఖ్యానాలన్నీ? కృత్రిమ వ్యాఖ్యానాలు, కృత్రిమ జీవితం, కృత్రిమమైన రంగులు, మొత్తం బతుకు నాశనం అయిపోయిందండి. ఇది ఈ స్మరణ ఆ సూచనలో జుట్టు తెల్లబడుతున్నప్పుడు.